ఈనాటి యువకులు, సేవా తత్పరులు నిరంతరం కావలి ప్రజల మీద, పేద బడుగు బలహీన వర్గాల పేదల మీద ఎనలేని ప్రేమను చూపిస్తున్నటువంటి నా గురుతరులు, ఎప్పుడు నా శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా కాంక్షించే వ్యక్తి, ఎప్పుడు నేను బాగుండాలని దీవించే వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి జన్మదిన సందర్భంగా, ఎందుకంటే ఆయన యువకుడిని ఎందుకన్నామంటే ఈరోజు కూడా తన జీవితాన్ని హాస్పిటల్కి అంకితం చేస్తూ నిరంతరం కూడా తన ఓపిక ఉన్నంత వరకు రేత్రైనా కూడా పేదలు వచ్చారంటే వాళ్ళ హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి ఒక అందరికీ ఉండదు. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, ఏ కొద్ది పూలకు అదృష్టం ఉంటుంది దేవుణ్ణి తాకే అదృష్టం అని. ఈరోజు దేవుడు అంటే ఎవరంటే డాక్టర్, వైద్యుడు. వైద్య వృత్తిలో ఈరోజు ఎంతో మందికి ప్రాణాలని దారపోసిన వ్యక్తి ప్రభాకర్ నాయుడు గారు. కావలిలో మనకు ఒక బీపీఎస్ సెంటర్ ఉంది, కావలిలో ఒక జేబీ కాలేజ్ ఉంది. ఇవన్నీ ఎంత ఐకానో ప్రభాకర్ నాయుడు డాక్టర్ ఉన్నాడంటే అంత ఐకాన్, అంత పేరు ప్రఖ్యాతి గల వ్యక్తి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన కావలికి డాక్టర్గా వచ్చి మన కావలిని హక్కును చేర్చుకుని ఒకవైపున ప్రజా జీవితాన్ని, ఇంకోవైపున డాక్టర్ వృత్తిని రెండింటిని అవలోలకగా పేదవాళ్ళ కోసం ఎప్పుడు తన డోర్లు తెరిచి ఉంటూ ఇంటిని వైద్యశాలగా మార్చుకుని నిరంతరం పేదల కోసం పరితపిస్తూ తనకున్న ఆస్తులు కరిగిపోతున్నా, కర్పూరంలో అరిగిపోతున్నా తన జీవితాన్ని అంతటి కావలికి అంకితం చేసిన మహోన్నతుడు వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. అందుకే మన అందరం కూడా వారి ఆశీర్వచనం కోసం ఎదురు చూడాలి, వారి ఆలోచనల మేరకు మనం నడవాలి. ఒక మనిషి పరిపూర్ణత రావైనటువంటి వ్యక్తిగా అందరూ కారు. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు గిట్టిపోతాడు. కానీ పోయే లోపల నాలుగు లక్షణాలను అలవర్చుకున్న వ్యక్తే పరిపూర్ణమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిగా సమాజంలో ఉంటుంది. ఆ నాలుగు రకాలైన లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి ప్రభాకర్ నాయుడు గారు అందరికీ రోల్ మోడల్. ఆయన ఫ్యామిలీ పరంగా, ప్రొఫెషన్ పరంగా, సోషల్ పరంగా, రిలీజియస్ పరంగా నాలుగు రకాలైనటువంటి విధి విధానాలతో అలవరుచుకుని నాలుగుట్లోనూ తన సక్సెస్ అయినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు.
ఈరోజు వారి బిడ్డల్ని డాక్టర్లు చేశారు. డాక్టర్లతో పాటు ఒక ఆణిముత్యాలుగా వాళ్ళు వెలుగొందుతున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా పిల్లల్ని పెంచారు. ఈరోజు వాళ్ళ సతీమణి చనిపోతే ఆమె పేరు మీద ఈరోజు శ్మశాన వాటికలో ఒక దాన్ని ఏర్పాటు చేసి రోజు గంట సేపు ఆడికెళ్ళి సేద తీరినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరున్నా ఉన్నారు అంటే అది ఒక్క ప్రభాకర్ నాయుడు గారు. తల్లులు ఇచ్చిన ఆస్తులు, తండ్రులు ఇచ్చిన ఆస్తులు, భార్య ద్వారా సంక్రమించిన ఆస్తులు అనుభవించుకుంటున్నారు తప్ప భార్య చనిపోయినప్పటికీ కూడా ఆ జ్ఞాపకార్థం రోజు వాళ్ళని స్మరించుకుంటూ ఉన్నటువంటి మహోన్నమైన భావం కలిగిన వ్యక్తి, ఒక విశాల హృదయం కలిగిన వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఆ విధంగా ఫ్యామిలీ పరంగా ఆయన సక్సెస్, ప్రొఫెషన్ చెప్పబల్ల దాదాపు 40,000 పైచిలుకు ఆపరేషన్లు చేశాడు. సరే, లక్ష అంట, లక్ష పైచిలుకు ఆపరేషన్లు చేశారు. ఈ రోజున ఉన్నటువంటి వైద్యంలో డయాగ్నోసిస్ అనేది ఒక పెద్ద పరిస్థితులు ఏర్పడ్డాయి. డాక్టర్ అనేవాడు ఎంత చదువుకున్నప్పటికీ కూడా యంత్రాల మీద ఆధారపడాలి, లేదంటే టెస్టుల మీద ఆధారపడే డెసిషన్ తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మన కళ్ళుని, మన నాలుకని, మన శరీర స్పర్శను చూసి ఫలానా జబ్బు ఉంది, మీరు ఇమీడియట్ ఇది నా వల్ల అయితే అవుతుంది, మీరు ఎక్కడికి పోవలేదు, లేదంటే ఇమీడియట్ సో అండ్ సో డాక్టర్ దగ్గర పొమ్మని ఆయనే డయాగ్నోసిస్ చేయగలిగినటువంటి వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. అనుకుంటాం ఏదో ఏ కొద్ది ముందుకో ఆ అదృష్టం ఉంటుంది. ఈ నావనిక సమాజంలో కూడా ఎక్స్రేలు, సిటీ స్కాన్లు, అల్ట్రాసౌండ్లు, ఎంఆర్ఐలు, రకరకాల బ్లడ్ టెస్టులు వచ్చిన అన్నిటికీ ఒకే ఒక డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. చూడంగానే జబ్బును నయం చేసి ఇతనంత గంటల్లో చనిపోతాడు, ఇది తీసుకెళ్ళిపోండి, లేదంటే ఫలానా హాస్పిటల్ పోండి చెప్పగలుగుతున్నాడంటే ఇప్పటికి కూడా 87 సంవత్సరాలు పూర్తి చేసుకున్న యువకుడు ఇప్పుడు కూడా తన ఆలోచన, తన మనసు ఎంత నిలకడగా ఉంది. డాక్టర్ ఉండాల్సినటువంటి టెస్టుల్లో అన్నిటికన్నా వృత్తిలో ప్రధానమైనటువంటిది పేషెన్సీ. అందుకనే వాళ్ళు పీజీ చేసేటప్పుడు వాళ్ళని బాగా నలుపుతారు. అంటే రోజుకి 36 గంటలు కూడా స్నానం కూడా చేయనీయకుండా డ్యూటీలో ఉంచుతున్నారు. ఎందుకంటే అన్నిటి తెగించగలగాలి, ఓపిక పెరిగిపోవాలి. ఎటువంటి పేషెంట్ హింస పెట్టినా, ఎటువంటి పేషెంట్ వచ్చి ఇబ్బందులు పెట్టినా నీళ్ళు మొక్కవని ధైర్యంతో నిలకడైన మనస్తత్వం ఏర్పడడం కోసం పీజీలో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. అటువంటి ట్రైనింగ్ కంటే గొప్ప ట్రైనర్ మన ప్రభాకర్ నాయుడు గారు. అందుకనే ఆయన దగ్గరకు వస్తున్నామంటే ఒకే ఒక ధైర్యం, ఎస్ మన శరీరం అర్పిస్తే ధైర్యంగా మనం ఇంటికి పోగలం నమ్మకంతో ఈ రోజు కూడా అంత వయసులో కూడా ఆయన దగ్గరకు రావటం అంటే ఇది మన కావలి ప్రజలు చేసుకున్న అదృష్టం. అటువంటి మహానుభావుడైనటువంటి డాక్టర్లు కావలికి రావటం మనకు అదృష్టం. కావలి గవర్నమెంట్ హాస్పిటల్కి సూపరింటెండెంట్ గా వచ్చినటువంటి ప్రతి డాక్టరు ఓబయ్య గారు కావచ్చు, లక్ష్మీ నరసారెడ్డి కావచ్చు, ప్రభాకర్ నాయుడు గారు కావచ్చు, ఈయనైతే ముందుగానే రిజైన్ చేసి రాజకీయాల్లో ఒకవైపు డాక్టర్ వృత్తిని, ఇంకొక రాజకీయ వృత్తిని రెండింటిని కలగలిపి కావలి ప్రజలకి ఒకవైపున మానసికంగా ఆరోగ్యపరమైన సేవలు అందిస్తూనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు తీర్చడానికి రాజకీయాన్ని కూడా తన భుజాల మీద వేసుకుని ఎంతో మందికి సేవ చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి అయిన ప్రభాకర్ నాయుడు గారి పుట్టినరోజున నేనొచ్చి ఆయన పక్కన కూర్చోవటం నిజంగా నా తల్లిదండ్రులు, అదేవిధంగా నా గురువు చంద్రబాబు నాయుడు కల్పించిన అదృష్టంగా ఈరోజు నేను భావిస్తున్నా. నీలాంటి మహోన్నత వ్యక్తి పక్కన కూర్చునే అదృష్టం నాకు దక్కినందుకు నిజంగా ఒక రకంగా గర్విస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు ఫ్యామిలీ పరంగా సక్సెస్ అయ్యారు, ఎన్నో సేవలు చేసి సోషల్ పరంగా సక్సెస్ అయ్యారు, రిలీజియస్ పరంగా కూడా, కులం పరంగా, మతం పరంగా, ప్రాంతం పరంగా, దేవుడి పరంగా కూడా ఎనలేని సేవలు చేస్తూ తనకున్న దాతృత్వాన్ని ఈరోజు తన వృద్ధాప్య దశలో ఉంటే తన మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు ఇక్కడ జీవనోపాధి చేసి ఉద్యోగరీత్యా పనిచేస్తుంటే తనకున్నటువంటి ఆస్తిని కూడా వాళ్ళందరినీ బిడ్డల్లాగా, తన బిడ్డలకి ఏమి ఇచ్చాడో నాకు తెలియదు కానీ తన పక్క నుండి నిద్రలేసి తన మీద ఆధారపడి సంపాదించుకున్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి స్థలం ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించాలనే దృఢ సంకల్పంతో మళ్ళా నా దగ్గరికి వచ్చి నేను పేదవాళ్ళకి నాకున్న ఆస్తిని పంచానయా, పంచినటువంటి వాళ్ళందరికీ ఇల్లు కట్టించాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నానని చెప్పారంటే నిజంగా ఆయనకి చేతులెత్తి నమస్కరించాలి. ఎవరికి ఉంటుంది ఆ మనసు? ఎంత ఆస్తి సంపాదించామా, ఎంత ఆస్తి కుటుంబానికి ఇచ్చామా, పోయేంత వరకు ఆస్తిని అనుభవించాలా ఆలోచన ఉన్నటువంటి ఈ తరుణంలో ఈరోజు ఆస్తులు కరిగిపోయినా, ఆస్తులన్నీ కూడా ఆవిరైపోయినా, ఈ రోజు ఉన్న ఆస్తిని కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా తన మీద ఆధారపడ్డటువంటి వృత్తిలో సేవ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చే మనసు రావాలంటే ఒకటి పైన దేవుడికి ఉంటుంది, రెండోది ఈ దేవుడికి ఉంటుంది. అటువంటి వ్యక్తిని స్మరించుకోవటం, సంస్కరించుకోవటం మన జన్మ సుకృతంగా భావిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన ప్రభాకర్ నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ బేగం గారిని కావలికి వచ్చి డాక్టర్ గారి సాన్నిధ్యంలో ఈరోజు కంటి టెస్టులు చేసినందుకు ఆ తల్లిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, సోదరుడు దినేష్ రెడ్డి పరిచయం నాకు ఈ రోజు వరకు లేదు, కానీ ఫోన్లో చాలాసార్లు మాట్లాడాను. నేను ఈ రోజున మన కావలికి సంబంధించిన ఇంటెన్సివ్ కేర్లోనూ లేదా ఐసీయూలో ఉంటే చాలా సందర్భాల్లో నేను దినేష్తో కూడా మాట్లాడటం కూడా జరిగింది. వారు కూడా వచ్చి కావలికి సేవ చేయడానికి వచ్చినందుకు డాక్టర్ గారు కుర్రవాడు అభినందిస్తూ, మీ అందరి ఆశీస్సులు మా కావలికి నిండుగా ఉండాలని, పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ కావలిలో మీలాంటి డాక్టర్ల చూపులు ఎప్పుడు కావలి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
Updates కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.